Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం యశోద హాస్పిటల్ దగ్గర BJP Mahila Morcha అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారితో ఉన్నాము. నిన్న గో సంరక్షణకు వెళ్ళిన యువకుడి పైన కాల్పులు జరిగాయి ఘట్కేసర్ దగ్గర. మీ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి యశోద హాస్పిటల్కి చేరుకుంటున్నారు. ఎట్లా చూస్తారు? అంటే దాడులు ఇవి ఆగట్లేదు గో సంరక్షణ చేసే వాళ్ళపైన.
ఇప్పుడే కాదండి, అసలు గతంలో కూడా ఇదే జరుగుతుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఇదైతే మరీ దారుణం. అసలు గన్ పెట్టేసి పాయింట్ బ్లాంక్లో కాల్చడం అనేది దారుణమైన విషయము. అంటే ఇప్పటిదాకా నేను చెప్పినట్టు మన హైదరాబాద్లో అన్ని కల్చర్స్ చూస్తున్నాం. మన డ్రగ్స్ మా వాళ్ళు చెప్పినట్టు, ఇప్పుడు మళ్ళీ గన్ కల్చరు, అన్ని కల్చర్స్ కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ అయినప్పటి నుంచి అన్ని విచ్చలవిడిగా మీరు ఏమన్నా చేసుకోండి, నొబ్బడి will stop you అన్న విధంగా ప్రజలు కూడా అలాగే బిహేవ్ కూడా చేస్తున్నారు. దానికి ఇంకా మనము ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టు అవుతుంది. ఒక దానిపైన చర్య తీసుకుంటే ఇంకోటి మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్లో వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ తగ్గుతుంది అనే విషయంలో ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందించలేదు? ఒక కానిస్టేబుల్ని చంపినప్పుడు, దాన్ని ఎన్కౌంటర్ చేసినప్పుడు, ఇంతవరకు ఒక హిందూ పైన ఒక గన్ షాట్ జరిగినప్పుడు ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ మద్దతు కావాలి, వాళ్ళ ఓట్లది ఏమైనా ప్రాబ్లం అవుతుందని ఇంతవరకు ఆయన రియాక్ట్ అవ్వకపోవడమే దీనికి రీజన్.
మీరేమో జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవట్లేదు, ఓట్లు ఏమన్నా పడతాయో పడయో అని కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటున్నారని మీరు అంటున్నారు. అటు కాంగ్రెస్ వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి, బీజేపీ నిలబడ్డ క్యాండిడేట్ అంత పెద్దగా అంటే డమ్మీ క్యాండిడేట్ని నిలబెట్టిరు, ఏదో ఒకటి రాజకీయం చేసి హిందువుల ఓట్లు సంపాదించాలని పెద్ద ఎత్తున ఇక్కడికి బీజేపీ పార్టీలో ఉన్న ముఖ్య నేతలు అందరూ యశోద హాస్పిటల్కి చేరుకుంటున్నారని అటు వాళ్ళు అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడే కాదండి, ఇదేం ఫస్ట్ ఇన్సిడెన్స్ కాదు. గోరక్షల మీద జరిగింది, ఇంతకుముందు కూడా సంజయ్ అన్న మీద జరిగింది, సంజయ్ అనే వ్యక్తి పైన కూడా జరిగింది, అంతకుముందు కూడా చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. అప్పుడు కూడా బీజేపీ హిందువులను సపోర్ట్ చేసింది, ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని పెట్టుకొని మేము రాజకీయం చేయాల్సిన అవసరంలో ఆనాడు భారతీయ జనతా పార్టీకి లేదు, ఈనాడు భారతీయ జనతా పార్టీకి లేదు. ఇంకొక వైపు కాంగ్రెస్ నవీన్ అనే ఒక పెద్ద గూండా, అది అందరికీ తెలిసిన విషయమే. సో వాళ్ళు దీన్ని గురించి మాట్లాడుతున్నారు అంటే అంతకంటే చిన్న విషయం ఇంకోటి లేదని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏమో ఉంది అక్కడ కేంద్రంలో. ఇప్పటికంటే జాతీయ జంతువు ఉన్న పులిని మిగతా జంతువులను చంపితే కేసులు అవుతాయి నెమల్ని ఇట్లా. అదేవిధంగా మరి గోవు కోసం పోట్లాడే బీజేపీ పార్టీ తరఫున మరి మీరు జాతీయ జంతువుగా గోవుని ప్రకటించవచ్చు కదా, ఎందుకు ప్రకటించట్లేదు అని హిందువులు కూడా అడుగుతున్న పరిస్థితి.
ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గోవులకి ఇవి చేస్తాము, ఫండ్స్ ఇస్తాము అని చెప్పారు. ఆయన దాని గురించి ఎందుకు ఇక్కడ మాట్లాడలేదు? సరే, మీరు అన్న పాయింట్ కేంద్రం నుంచి ఆల్రెడీ దానిపైన ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది, దానిపైన వాళ్ళు విచారణ కూడా జరుగుతుంది. ఏంటంటే ఒక్కసారి కేంద్రం ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది ప్రాపర్గా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చూస్తుంది. కాకపోతే కొంచెం ఆలస్యం అయినా కానీ అది డెఫినెట్గా ఇంప్లిమెంట్ అవుతుంది. ఆ విషయం పక్కకు పెడితే గోరక్షకి సంబంధించి ఎన్నో చట్టాలని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి దాన్ని చట్టాలను తీసుకురావాలని ఎప్పటి నుంచో కోర్టులో కేసెస్ కూడా నడుస్తున్నాయి. దాన్ని ఎందుకు వీళ్ళు ఇది చేయట్లేదు? అండ్ మోర్ ఓవర్ మొన్న చెప్పినప్పుడు కూడా వీళ్ళకి ఫండ్స్ ఇస్తాము, గోవులను కాపాడతామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇంతవరకు ఒక ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళే కాదు, వాళ్ళ ప్రభుత్వం నుంచి ఎవ్వరు ఎందుకు మాట్లాడలేదు? అంటే వాళ్ళు హిందువులు కాదా? వాళ్ళకి బాధ్యత లేదా? అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళకి ఎక్కడ నెగిటివ్ అవుతుందనే ఒక ఉద్దేశంతోనే మాట్లాడలేదు.
మీరు చెప్పండి, గట్కేసర్లో ఆ యువకుడి పైన జరిగిన దాడిని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు అతను సొంత విషయాలకైతే తను వెళ్ళలేదు, వాళ్ళతోని అతనికి విభేదం అయితే లేదు. తను వెళ్ళింది గోవులని రక్షించడానికి వెళ్ళినాడు. అలాంటి సిచ్యువేషన్లో ఒకవేళ ఏదైనా మాట్లాడాల్సి వస్తే మామూలుగా కూడా మాట్లాడొచ్చు, కానీ గన్ పెట్టి మాట్లాడాల్సిన అవసరం అయితే అంత పెద్ద సంఘటన అక్కడ జరిగి ఉండకపోవచ్చు. ఇంకొకటి, తను ఒక్కడే వెళ్ళినాడు. ఒక్కడే వెళ్ళినప్పుడు గన్ షూట్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా కూడా డీల్ చేయొచ్చు. తను తీసుకెళ్తున్న గోవుల గురించి అయినా కానీ దేని గురించి అయినా కూడా నార్మల్గా మాట్లాడి కూడా తను డీల్ చేయొచ్చు. ఒకవేళ నిజంగానే తను ఒక 50 మందిని వేసుకునో 20 మందిని వేసుకునో వాళ్ళ మీదకి వెళ్ళినాడు, చేజింగ్ చేసినాడు, వెహికల్స్ని ఆపినాడు, వాళ్ళకి వీళ్ళకి వాగ్వాదం జరిగింది, అప్పుడు గన్ ఫైరింగ్ జరిగింది అని అంటే దాన్ని తప్పు పట్టొచ్చు. కానీ అసలు అక్కడ అలాంటి సిచ్యువేషనే లేదు కదా. లేని దగ్గర నువ్వు గన్ వాడినావు అని అంటే అతని మెంటాలిటీ, అంటే అతని స్థితి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో అతను, ఒకవేళ ఆ సిచ్యువేషన్ని అలా హ్యాండిల్ చేసినాడంటే రేపు ఏ చిన్న గొడవ జరిగినా ఇంటి పక్కన వాళ్ళతోనో ఎదురుంటి వాళ్ళతోనో ఏ గొడవ జరిగినా కూడా ఖచ్చితంగా గన్ యూజ్ చేస్తాడు కదా. అంటే అతని మానసిక పరిస్థితి బాగుందా బాగలేదా అనేది కూడా అర్థం పడతా ఉంది ఇక్కడ. అసలు ఆ విషయానికి పక్కన పెడితే ఇంకొకటి, మనకు రేవంత్ రెడ్డి గారు ఇంత ముందుకు గత కొన్ని క్యాబినెట్ మీటింగ్లలో చెప్పడం ఏం జరిగిందంటే, గోశాలలు ప్రత్యేకంగా మేమే నిర్మిస్తాము, గోవులను సంరక్షిస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అంత చిత్తశుద్ధి ఉన్న రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు ఎందుకు ఒక సాధారణమైన వ్యక్తి పైన గన్ ఫైర్ జరిగినప్పుడు ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు, ఇది రాంగ్, ఇలా చేయకూడదు అని ఒక స్టేట్మెంట్ ఎందుకు గవర్నమెంట్ నుంచి పాస్ చేయలేకపోతున్నాడు? అంటే అతను చేతగాని తనమే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతగాని తనమే ఇక్కడ అర్థం పడతా ఉంది. ఎందుకు అనంటే ఇప్పుడు ఒకవేళ అతను ఏ స్టేట్మెంట్ రిలీజ్ చేసినా కూడా ఇప్పుడు ఎంఐఎం కాంగ్రెస్ కలిపి పెట్టిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నవీన్ యాదవ్ అనే అభ్యర్థి, అతనికి ఓట్లు ఎక్కడ పడకుండా ఉంటాయో అని చెప్పేసి, ఎందుకంటే ఈ క్యాండిడేట్ డిక్లేర్ చేసింది అయితే కాంగ్రెసే కానీ అతను వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంది మాత్రం ఎంఐఎం దగ్గర. మొన్న మనం రీసెంట్గా చూసుకుంటే కూడా నామినేషన్ వేసినప్పుడు కూడా వాళ్ళు ఎంఐఎం వాళ్ళు వచ్చేసి తనని మద్దతు ఇవ్వడం జరిగినది. అంటే ఎంఐఎం ఇన్ని రాష్ట్రాలలో స్వతహాగా నిలబడి గెలిచే దమ్ముంది అని చెప్పేసి క్యాండిడేట్లను నిలబెట్టుకుంటుంది కదా. మరి జూబ్లీ హిల్స్లో ఎందుకు ఒక బై ఎలక్షన్లో ఒక క్యాండిడేట్ని నిలబెట్టలేకపోయింది? అది సొంత గడ్డ పైన, హైదరాబాదు వాళ్ళ సొంత గడ్డ అని వాళ్ళు విర్రవీగుతూ ఉంటారు కదా. ఈ సొంత గడ్డ పైన ఒక ఎంఐఎం క్యాండిడేట్ని ఎందుకు నించోబెట్టలేకపోయారు అంటే గెలవలేరనే.
ఇప్పుడు బీఫ్ ఎక్స్పోర్ట్లో ఒకప్పుడు రెండో స్థానంలో ఉండేది భారతదేశం, ఇప్పుడు మొదటి స్థానంలోకి వచ్చింది. 3 సార్లు చూసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు. మరి మొదటి స్థానానికి రావడానికి గల కారణం ఏంటి బీఫ్ ఎక్స్పోర్ట్ ఇండియాలో?
ఇంకొకటి ఏంటంటే కొన్ని లిమిట్స్ ఎట్లా అంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళే తీసుకుంటారు కాబట్టి ఆ లిమిట్స్ ప్రకారంగానే ఉంటుంది. ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని అప్రోచ్ అయ్యి చట్టాలను తీసుకోవాలంటే అన్ని స్టేట్ల అంగీకారము ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మనము మొన్న రీసెంట్గా తీసుకుంటే 33% రిజర్వేషన్ మహిళా బిల్లుని ప్రవేశపెడుతుంటేనే మిగతా పార్టీలు కూడా దాన్ని వద్దు అనే నినాదం చేయడం జరిగింది. అదంతెందుకు, త్రిబుల్ తలాక్కు సంబంధించింది కూడా ఇదే ఎంఐఎం పార్టీ వద్దని చెప్పడం జరిగింది. అంటే ఏ చట్టం తీసుకున్నా కూడా సెంట్రల్ అంటే అది ఒక్కరు తీసుకునేది కాదు కదా, అన్ని రాష్ట్రాల అనుమతితోని అన్ని రాష్ట్రాలు సమకూలంగా వాళ్ళు చర్చించుకొని ఓకే అన్నప్పుడు మాత్రమే తీసుకోవడానికి ఉంటుంది. అది దానికి మన స్టేట్ గవర్నమెంట్ 100% సపోర్ట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ మిగతా రాష్ట్రాలు కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ 100% తీసుకొస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు మనం చూసుకుంటే యూపీ కానీ వేరే ఇంకెక్కడైనా కూడా మీరు చూడండి, అక్కడ చాలా కట్టడిగానే ఉంది. అంటే మన దగ్గర ఒక సౌత్ స్టేట్లలోనే ఈ విధమైన అంటే స్టేట్ గవర్నమెంట్లో ఇన్వాల్వ్మెంట్లు ఎక్కువ ఉండడం వల్ల అవి తొందరగా ఇంప్లిమెంటేషన్ అవ్వలేకపోతున్నాయి అంతే.
మీరు చెప్పండి.
ఇప్పుడు అది కాదన్న, మాట్లాడటానికి వచ్చిండు గోరక్షకుడు అంటే మరి గన్తో ఎట్లా ప్రిపేర్ అయ్యొచ్చారు అంటే ప్రిప్లాన్డే కదా. గన్ ఎట్లా వచ్చింది సడన్గా అయితే ఇన్స్టెంట్లీ రాలేదు కదా. సో ప్లాన్ చేసుకొని ప్రిప్లాన్డ్గా మాట్లాడడానికి గన్ను తీసుకొని ఎవరైనా వస్తారా? వచ్చి అటాక్ చేసి గోరక్షకుడు హిందువులు గన్ను వాడిండు కాల్చిండు ఓట్ల కోసము ఇదంతానా అంటే ఇట్లా కాదు. అంటే గన్ను అటాక్ జరిగితేనే ఓట్లు విభజన జరుగుతుందా, చీలడం జరుగుతుందా, లేదంటే జరగదా? ఎందుకు జూబ్లీ హిల్స్ ఓల్డ్ సిటీ లానా, లేదంటే పహల్గామ్ లాగా ఇక్కడ హైదరాబాద్లో అటాక్ చేద్దామని చూస్తున్నారా? హైదరాబాద్లో ఎట్లా అటాక్ చేస్తారు? అండ్ పహల్గామ్ సిచ్యువేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా. అంటే ఒక్కరిపైన అటాక్ జరిగిందని మనం పహల్గామ్తో కంపేర్ చేసుకోలేకపోతున్నామా ఈరోజు? అంటే ఒక్కరిపైన అటాక్ జరిగింది అది అటాక్ కిందికి రాదా? మాట్లాడడానికి వస్తే ఏ విధంగా గన్ అనేది ప్రిప్లాన్డ్గా తెచ్చుకుంటారు? అది యాక్చువల్గా పాయింట్. అది అక్కడ ఇక్కడ ఎవరు గుర్తిస్తలేరు. ఇక్కడ ఒకటే టాపిక్ మాట్లాడుతున్నారు, బీజేపీ అనగానే హిందుత్వము, బీజేపీ అనగానే గోరక్షణ. అంటే ఓన్లీ హిందూస్కే గోరక్షణ మీద శ్రద్ధ ఉంటుందా అన్న? గో అనేది ఒక జంతువు, జంతువు నోరులేని మూగ జంతువు, ఎవరికైనా ఉండాలి శ్రద్ధ. ఎందుకు హిందువు గోరక్షణ చేయాలా? ప్రతి వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదన్న. ఫారిన్లో ఎట్లాంటి గన్ కల్చర్ ఉన్న ప్లేసెస్లో కూడా యానిమల్స్ని కాపాడతారు, వాళ్ళు ఇంట్లో పిల్లల్లాగా చూసుకుంటారు. ఎందుకు మన ఇండియాలోనే గోరక్షణకు ఒక సపరేట్ శాఖ, హిందువులకు ఒక సపరేట్ శాఖ, దేనికోసం ఇది? ఇది ఏంది అసలు? ఎంఐఎం వాళ్ళని మేము పాయింట్అవుట్ చేయం.
అంటే హిందువులు పార్టీలుగా విడిపోవడం వల్లనే గోవులు సంరక్షించబడట్లేదా?
మమ్మల్ని అన్న ఇప్పుడు హిందువులు పార్టీలుగా విభజించారంటే మా బీజేపీలో మైనారిటీ మోర్చా ఉంది. Minority Morcha belongs to ముస్లిమ్స్. అప్పుడు ఎట్లా చెప్తారన్న? ఎట్లా చెప్తారు? ఇప్పుడు సరే హిందువులకి గోరక్షణకి సంబంధం ఉంది, మా దాంట్లో మైనారిటీ మోర్చా, మేము మా ప్రధానమంత్రి మోడీ గారు కూడా త్రిపుల్ తలాక్ అనేది ముస్లిమ్స్ కోసమే ప్రవేశపెట్టింది, హిందూస్ కోసం కాదు కదా. అంటే మా పార్టీ హిందుత్వానికి సంబంధించింది, ఒక మతత్వ పార్టీ అని ఎందుకు మాకు ఒక ట్యాగ్ ఎందుకు వేస్తున్నారు? మేము ఆ ట్యాగ్ లైన్లో నడుచుకుంటలేము. ఈ రోజు ఒక ముస్లింకి కష్టం వస్తే కూడా మేము ధర్నా చేసే పరిస్థితిలో మేము ఉన్నాము. బీజేపీ ప్రతి ఒక్క కార్యకర్త బరాబర్ ధర్నా చేస్తాం, ముస్లింకి కష్టం వచ్చినా ధర్నా చేస్తాం. మా కోసం వాళ్ళు చేస్తారా?
ఇప్పుడు ఓ పలానా నియోజకవర్గంలో ముస్లింలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఏ పార్టీకి ఓటేస్తే ఆ పార్టీ గెలుస్తుంది అనే మాట వినిపిస్తుంది. మరి అదే నియోజకవర్గంలో హిందువులంతా ఒక పార్టీకి ఓటేస్తే ఆ పార్టీ గెలుస్తుంది అనే మాట ఎందుకు రావట్లేదు?
ఐక్యమత్యం లేక.
అన్న ఐక్యమత్యం లేక అందుకే కదా సెక్యులరిజం సెక్యులరిజం అని అందరూ అంటున్నారు. దేనికి అంటున్నారు? ఇప్పుడు వాళ్ళు ఏ రోజు అన్న ఎంఐఎం పార్టీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఓ బ్రోచర్ ఇచ్చి అమ్మ మాకు ఓటేయండి అని అడిగిన రోజు ఉందా? ఎందుకు లేదు? ఎందుకంటే వాళ్ళు మసీదులలో శుక్రవారం రోజు మీటింగ్ పెట్టుకొని మాకు ఓటేయండి అంటే వాళ్ళకి ఒక యూనిటీ ఉంది, సో వాళ్ళు వేస్తారు. మనకేంటంటే మన హిందువులలో ఇప్పుడు మీరు అంటున్నారు కదా మాకు బీజేపీ హిందుత్వం అని, మన దాంట్లో యూనిటీ లేదు కదా అన్న. మనకు కులాలు ఉన్నాయి, క్యాస్ట్లు ఉన్నాయి, ప్రతి ఒక్క క్రైటీరియా ఉన్నప్పుడు ఎందుకు హిందువులు ఒకటే ఉంటారు? ఒక నియోజకవర్గంలో ఒక్క రిలీజన్ ఒక రిలీజన్ ఓటేసుకునే పరిస్థితి మనకెందుకు వస్తుంది? మనకు 100 క్రైటీరియాలు ఉన్నప్పుడు రాదు కదన్న. అందుకే కదా మన దాంట్లో మనకే ఇన్నున్నాయి, అందుకే మనం సెక్యులర్ హిందువులం అయిపోయినాం, లేకపోతే ఎందుకు అవుతాం?